మూలిగ నక్కపై తాటికై పడ్డట్లయింది పాకిస్తాన్ పరిస్థితి. ఇప్పటికే భారత్తో యుద్ధం, వాణిజ్యంపై ఆంక్షలు, ద్రవ్యోల్బణం, రాజకీయ అస్థిరత, నిధుల కొరత, నీటి సంక్షోభంతో ఉక్కిరిబిక్కిరవుతుంది. ఈ నేపథ్యంలో ఆ దేశానికి మరో ఊహించని షాక్ తగిలింది. ఆర్థిక సంక్షోభం, ఉగ్రవాదం, రాజకీయ అస్థిరత, ఇలా ఒకటి కాదు రెండు కాదు అనేక కారణాలతో పాకిస్తాన్ సతమతమవుతుంది. పూర్తిగా వ్యవసాయ ఆధారిత ఆర్థిక వ్యవస్థ అయిన పాకిస్తాన్లో కొద్దో గొప్ప ఉన్న టెక్నాలజీ కంపెనీలు కూడా ఇప్పుడు పెట్టేబెడ సర్దేసుకొని వెళ్ళిపోతున్నాయి. ఇప్పటికే Uber, Fiverr, Shell, Telenor, Eli Lilly, Sanofi కంపెనీలు పాక్కు గుడ్ బై చెప్పేశాయి. ఇక ఇప్పుడు తాజాగా టెక్ దిగ్గజం microsoft కూడా అదే బాట పట్టింది. పాకిస్తాన్లో తన కార్యకలాపాలను క్లోజ్ చేసి ఆ దేశం నుంచి వెళ్ళిపోయింది. పేరున్న ఈ కంపెనీలే కాదు, వేలాది కంపెనీలు ఇప్పుడు పాకిస్తాన్కు గుడ్ బై చెప్పాయి, చెప్పేందుకు సిద్ధమయ్యాయి. వీలైనంత త్వరగా లెక్కలు సెట్ చేసుకొని పాక్కు ఓ దండం పెట్టి ఆ దేశాన్ని విడిచి వెళ్ళిపోతున్నాయి. 2000వ సంవత్సరంలో పాకిస్తాన్లో తన కార్యకలాపాలను ప్రారంభించిన microsoft పావు శతాబ్దపు బంధాన్ని తెంచుకుని వెళ్లిపోయింది. పాక్ నుంచి తన నిష్క్రమణకు ఎలాంటి కారణాలు చెప్పనప్పటికీ తన నిర్ణయం వెనుక రాజకీయ, ఆర్థిక గందరగోళం, పేలవమైన వాణిజ్య పరిస్థితులే కారణమని ఆ దేశ పరిశీలకులు చెబుతున్నారు. పాకిస్తాన్లో వ్యాపారం చేయడం అంత సులువైన పని కాదు. దాయాది దేశంలో వ్యాపారం చేయాలంటే నానా తిప్పలు తప్పవు. ఆ తిప్పలన్నింటినీ తట్టుకుని నిలబడితే వ్యాపారంలో సంపాదించిన మొత్తాన్ని డాలర్ల రూపంలో మార్చి తమ దేశాలకు తరలించాలంటే కష్టంగా మారిందట. వ్యాపారంలో సాధించిన లాభాలను ఆయా కంపెనీలు తమ దేశాలకు తరలించేందుకు తీవ్ర కష్టాలు ఎదుర్కొంటున్నాయి. సాధారణంగా అయితే లాభాలను డాలర్ల రూపంలో మార్చేసుకొని తమ దేశానికి తరలించుకుంటాయి. కానీ పాక్లో మాత్రం అలాంటి పరిస్థితి లేదు. దీంతో పాక్ బ్యాంకులోనే ఏళ్ల తరబడి మూలుగుతున్న దుస్థితి. దీంతో లాభాల్ని వెనక్కు తీసుకెళ్లకపోతే ఎంత పెద్ద సంస్థ అయినా ఆ దేశంలో ఎందుకుంటుంది? అందుకే కంపెనీలన్నీ ఆ దేశాన్ని విడిచి వెళ్ళిపోతున్నాయి. పాక్లో కంపెనీలపై బాధే పన్నుపోటు ఎక్కువ. కార్పొరేట్ లాభాలపై 10% సూపర్ ట్యాక్స్ రూపంలో చెల్లించాల్సి ఉంటుంది. వడ్డీ రేట్లు కూడా భారీగానే ఉంటాయి. ప్రస్తుతం 11% ఉన్న వడ్డీ రేట్లు ఏడాదిన్నర క్రితం వరకు 23% వరకు ఉండేవి. విదేశీ మారక ద్రవ్యం కొరత కూడా ఆ దేశాన్ని పట్టిపీడిస్తుంది. దీంతో బయట నుంచి ఏవైనా దిగుమతి చేసుకోవాలంటే డాలర్లకు భారీ రేటు చెల్లించి కొనుగోలు చేయాల్సి ఉంటుంది. ఇక అనుమతుల గురించి ఎంత తక్కువ చెప్తే అంత మంచిది. ఏ దేశమైనా ఆర్థిక అభివృద్ధి సాధించాలంటే కఠిన నిర్ణయాలు తీసుకోవాలి. దానికి రాజకీయ సుస్థిరత అవసరం. కానీ పాకిస్తాన్ చరిత్రలోనే 5 ఏళ్లు పాలించిన ప్రధాని లేరు. ఎవరైనా నాయకుడు బలపడుతుంటే తక్షణమే సైన్యం తిరుగుబాటు చేయడమో, పరోక్షంగా పాలన పగ్గాలను లాక్కోవడమో జరుగుతుంది. 2022లో ఇమ్రాన్ ఖాన్ను బలవంతంగా పదవి నుంచి దింపివేయడంతో ప్రపంచం మొత్తానికి ప్రతికూల సంకేతాలు పంపింది. తరచూ ఈ దేశంలో సంపన్న కుటుంబాల మధ్య రాజకీయ పోరుతో విధానపరంగా స్థిరమైన నిర్ణయాలు వెలువడడం సమస్యగా మారింది. ఇక న్యాయ వ్యవస్థ కూడా రాజకీయ కేసులపై చూపినంత ఆసక్తి ఆర్థిక సంస్కరణలను పట్టించుకోలేదని పేరుంది. విదేశీ పెట్టుబడులకు సంబంధించినవి ఆర్థిక అంశాలకు తక్కువ ప్రాధాన్యత లభిస్తుంది. పాకిస్తాన్లో స్టీల్ మిల్స్, కెమికల్ ప్లాంట్లు, డెవలప్మెంట్ ఫైనాన్స్ సంస్థలు, బీమా కంపెనీలో బ్యూరోక్రాట్లు కీలక స్థానాల్లో ఉంటారు. విదేశీ ఎంఎన్సీలు ఆ దేశంలో పెట్టుబడులు పెట్టినా స్వార్థం కోసం వాటిని వేటాడుతారని పేరుంది. ఇలాంటి సమస్యలతో కంపెనీలు విసిగిపోయాయి. దీనికి తోడు రోజురోజుకు రాజకీయ జోక్యం పెరిగిపోవడం, సైన్యం పాలన నియంత్రణలో ఉన్న ప్రభుత్వాలు వాటి పరిధిని దాటి కార్పొరేట్ కంపెనీలోకి ఎంట్రీ ఇస్తూ బోర్డులోకి పాక్ ప్రభుత్వ మనుషులు చేరుతుండడం, ఆయా కంపెనీలో వారి జోక్యం మితిమీరిపోతుండడంతో ఈ తలనొప్పులన్నీ మాకెందుకులే అని విదేశీ సంస్థలు ఒక్కొక్కటిగా ఆ దేశం విడిచి వెళ్ళిపోతున్నాయి. అలా దేశం నుంచి వెళ్ళిపోతున్న బహుళజాతి సంస్థల జాబితా భారీగా ఉంది. పాక్లో ఎక్కువగా ప్రభుత్వాలు మారడం, శాంతి భద్రతలు లేకపోవడం, అస్థిర కరెన్సీ, అధిక పన్ను రేట్లు, వాణిజ్య విధానం వల్ల వెళ్లిపోవడమే మంచిదనుకుంటున్నారు. ప్రస్తుతం పాకిస్తాన్ ఆర్థికంగా బాగా దెబ్బతింది. 2024 ఆర్థిక ఏడాదిలో పాకిస్తాన్ ఎగుమతులు దాదాపు 38.9 బిలియన్లు ఉంటే దిగుమతులు 63.3 బిలియన్లు. దీంతో 24.4 బిలియన్ల వాణిజ్య లోటు ఏర్పడింది. అయితే ఈ ఏడాది జూన్ నాటికి పాకిస్తాన్ సెంట్రల్ బ్యాంక్ విదేశీ మారక నిల్వలు 11.5 బిలియన్లకు తగ్గాయి. ఇది టెక్నాలజీ దిగుమతులు, విదేశీ పెట్టుబడులపై తీవ్ర ప్రభావం చూపింది. విదేశీ మారక నిల్వలు తగ్గిపోవడంతో పాకిస్తాన్లోని కంపెనీలు హార్డ్వేర్ దిగుమతుల విషయంలో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నాయి. అవసరమైన హార్డ్వేర్ను దిగుమతి చేసుకోవాలంటే కంపెనీలకు కష్టంగా మారింది. భారత్తో కూడా పాక్ వాణిజ్య సంబంధాలు పూర్తిగా తెగిపోయాయి. పేదరికంతో కొట్టుమిట్టాడుతున్న దాయాది దేశంలో స్థానికంగా అవసరమైన నైపుణ్యాలు కలిగిన ప్రజలు కూడా లేరు. అక్కడ టెక్నాలజీ రంగానికి అవసరమైన స్థాయిలో ప్రతిభావంతులైన నిపుణులు లేకపోవడం, మార్కెట్ డిమాండ్ కొరత, సామర్థ్యాల లోపం వంటివి కూడా ఆ దేశం కంపెనీలను దూరం చేసుకుంటుంది. ఇదే కాదు, రాజకీయంగా, ఆర్థికంగా మల్టీనేషనల్ సంస్థలు పనిచేయడానికి అనువైన వాతావరణం లేకపోవడం ప్రధాన కారణం. దీంతో పాక్లో తమ ఆపరేషన్లను ఆపివేసి పెట్టబేడ సర్దుకొని ఆ దేశానికి గుడ్ బై చెప్పేస్తున్న వైనాలు అంతకంతకు ఎక్కువవుతున్నాయి. పాక్ పరిస్థితి అలా ఉంటే భారత్ మాత్రం ప్రస్తుతం ప్రపంచంలో టెక్నాలజీ రంగంలో దూసుకెళ్తుంది. గ్లోబల్ టెక్ కంపెనీలన్నీ తమ పెట్టుబడులకు అత్యుత్తమ గమ్యస్థానం భారత్ అని గుర్తిస్తున్నాయి. ప్రధాని మోదీ నేతృత్వంలో భారత్లో గత 11 ఏళ్లుగా స్థిరమైన పాలన, స్పష్టమైన విధానాలు, వేగంగా అభివృద్ధి చెందుతున్న డిజిటల్ ఆర్థిక వ్యవస్థతో పాటు మైత్రి దౌత్య సంబంధాలతో అంతర్జాతీయంగా భారత్ ప్రాధాన్యత గల దేశంగా ఎదుగుతోంది. అదే పాక్ విషయానికొస్తే అక్కడ ఉగ్రవాద కార్యకలాపాలు, మదర్సాలో ఇచ్చే విద్య, యువతలో నైపుణ్యాలు లోపానికి దారితీస్తున్నాయి. దీంతో అక్కడ టెక్నాలజీ అభివృద్ధికి అవసరమైన మానవ వనరులు తక్కువవుతుండటంతో బహుళజాతి సంస్థలు గుడ్ బై చెప్తున్నాయి. పాకిస్తాన్లో కంపెనీ తీసుకుంటున్న నిర్ణయాలతో అక్కడి వ్యాపార, సాంకేతిక వర్గాలు ఆందోళనలు మొదలయ్యాయి. తాజాగా పాక్ గుడ్ బై చెప్పిన microsoft పాక్లో సంస్థ అభివృద్ధి, ఇంజనీరింగ్ సర్వీసులు స్థాపించేందుకు ఎప్పుడూ ఆసక్తి చూపలేదు. కేవలం అక్కడ యూనిట్ ద్వారా తన ప్రొడక్ట్ను ఇతర కంపెనీలతో అనుసంధానం చేసేందుకు అమ్మకాల కార్యకలాపాలకు మాత్రమే పరిమితం చేసింది. వాస్తవానికి microsoft ఇప్పటికే పాక్ లైసెన్సింగ్, కాంట్రాక్ట్ మేనేజ్మెంట్ వంటి ప్రధాన విధులను కొన్ని సంవత్సరాలుగా ఐర్లాండ్లోని తన యూరోపియన్ హబ్కు మారుస్తోంది. అంతర్జాతీయంగా చాలా దేశాల్లో ఉగ్రవాదం విషయంలో పాకిస్తాన్పై వ్యతిరేకత ఉంది. దానికి తోడు స్థానికంగా పేదరికం పెరుగుతుంది.
ఆ దేశ ఆర్థిక వ్యవస్థ కూడా ఏటా దారుణంగా క్షీణిస్తోంది. దీంతో చాలా కంపెనీలు తమ కార్యకలాపాలను పరిమితం చేస్తున్నాయి. పాక్లోని టెక్ కంపెనీలకు ఇంటర్నెట్ సేవలు ఓ పెద్ద సమస్యగా మారాయి. దేశంలో వివాదాస్పదమైన ఫైర్వాల్ వ్యవస్థను అక్కడి ప్రభుత్వం ఏర్పాటు చేసింది. దీంతో చాలా నిదానంగా డేటా బదిలీ కావడం, కొన్నిసార్లు సిస్టమ్స్ మొరాయించడం సహజంగా మారిపోయింది. ఇప్పటికే పాలకులను ఈ అంశంపై Pak business council, Pak software house association హెచ్చరించాయి. తరచూ ఫైర్వాల్లో తలెత్తే సమస్యలతో చాలా కంపెనీలు దేశాన్ని వీడాలనుకుంటున్నాయని వెల్లడించాయి. అయినా అక్కడి ప్రభుత్వం తీరు మారలేదు. దాయాది దేశంలో ఇబ్బందులు తట్టుకోలేక చాలా కంపెనీలు ఆ దేశంలోని తమ ఆస్తులను స్థానిక కంపెనీలకు అమ్ముకొని వెళ్ళిపోయాయి. ఇప్పుడు తాజాగా microsoft కూడా ఆ జాబితాలో చేరడంతో అక్కడి టెక్ వర్గాలకు ఆందోళన కలిగిస్తోంది.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.